వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 2 సంవత్సరాల 3 నెలల్లోనే 1,28,000 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రాయలసీమలో మరొకసారి వరుణుడు విధ్వంసం చేసే అవకాశం ఉందా? రాయలసీమలో రానున్న రోజుల్లో వర్షాలు జోరు పెరిగే అవకాశం ఉందా? రాయలసీమలో వర్షాలతో పాటుగా ఉరుముల తీవ్రత, పిడుగుల తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉందా? అసలు రానున్న రోజుల్లో రాయలసీమలో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? రాయలసీమ ప్రాంతంలో అధికంగా వర్షాల వల్ల వాగులు, చెరువులు, ప్రాజెక్టులు నిండే అవకాశం ఉందా అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్ అయితే చూద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇప్పటికే ఏపీ, తెలంగాణ వ్యాప్తంగా జోరుగా వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ వర్షాలు అనేవి రానున్న 2 వారాల పాటు కూడా కొనసాగే అవకాశం ఉంది. 21వ తారీఖు మరొక తీవ్రమైన అల్పపీడనం, 25 లేదా 26వ తారీఖున మరొక అతి భారీ వాయుగుండం లేదా ముఖ్యంగా మనం చూసుకుంటే తుఫాను కూడా ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే రానున్న 2 వారాలతో పూర్తిగా కూడా తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమ జిల్లాల్లో మరొకసారి వర్షాల జోరైతే పెరగడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా సెప్టెంబర్ 15 నుంచి మనం చూసుకుంటే సెప్టెంబర్ 25 వరకు దాదాపుగా 10 రోజులు ఉంటే మనం చూసుకుంటే కనీసం 4 రోజుల నుంచి 7 లేదా 8 రోజుల వరకు, అంటే తక్కువలో తక్కువగా 4 రోజులు, ఎక్కువగా ఎక్కువగా మనం చూసుకుంటే 7 లేదా 8 రోజులు చాలా ప్రాంతాల్లో ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే అతి తీవ్రమైన వర్షాలు కూడా పడటానికి అవకాశాలు, సూచనలు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే రాయలసీమ వర్షాల గురించి గత వారం రోజులుగా చెప్తూనే ఉన్నాం. మూడో వారంలో రాయలసీమలో వర్షాల తీవ్రత పెరిగే అవకాశాలు ఉన్నాయని, ఆ విధంగానే రాయలసీమలో ఈ రోజు నుంచి మనం చూసుకుంటే వర్షాల తీవ్రత ఈ రోజు సాయంత్రం లేదా రాత్రి నుంచి కూడా పలు ప్రాంతాల్లో మొదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. 16 నుంచి కొంచెం తీవ్రత పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. ఇక ముఖ్యంగా జిల్లాల వారీగా మనం చూసుకుంటే కర్నూలు జిల్లా, అలాగే ఇటు నంద్యాల జిల్లా, కడప జిల్లా, అలాగే తిరుపతి జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు, అలాగే ఇటు చిత్తూరు జిల్లా కానీ, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి అన్నమయ్య జిల్లా ఉందో ఈ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే 1-2 చోట్ల అతి భారీ వర్షాలు కూడా మనకి నమోదయ్యే అవకాశాలు, సూచనలు అయితే రానున్న 10 రోజుల్లో అయితే కనిపిస్తుంది. కాబట్టి ఓవరాల్ గా రాయలసీమలో వర్షాల తీవ్రత అధికంగా ఉండటానికి అవకాశాలు, సూచనలు స్పష్టంగా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఒక అప్డేట్ ఇచ్చిన తర్వాత ప్రాంతాల వారీగా కూడా మీకు క్లియర్ కట్ గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఆ అప్డేట్ ఏంటంటే రాయలసీమలో ముఖ్యంగా చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, కడప జిల్లా కానీ ఈ జిల్లాలో మనం చూసుకుంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో ఎప్పుడైతే ఈశాన్య ఋతుపవనాలు వస్తాయో ఆ సందర్భాల నుంచి పూర్తిగా కూడా వర్షాలతో పాటుగా వరదలు కూడా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా మంది కూడా ఇంకా వర్షాలు లేక తిరుపతి, చిత్తూరు, అలాగే ఇటు కడప ప్రాంతం కానీ, అలాగే అన్నమయ్య జిల్లా కానీ, ఈవెన్ నెల్లూరు, ప్రకాశం ఈ జిల్లాల ప్రజలందరూ కూడా ఇంకా చాలా చోట్ల వర్షాల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వాతావరణ పరిస్థితులు అయితే కొనసాగుతున్నాయి. ప్రతి సంవత్సరం కూడా ఈశాన్య ఋతుపవనాలు వచ్చిన తర్వాత దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడబోయే భారీ అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్ల వల్ల నెల్లూరు, ప్రకాశం జిల్లా కానీ, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లా కానీ, అలాగే కడప జిల్లా కానీ, అలాగే చెన్నై ప్రాంతం, తమిళనాడు ప్రాంతం, ఈ ప్రాంతాల్లో వర్షాలతో పాటుగా వరదలను అయితే మనము రానున్న 3-4 నెలల్లో డిసెంబర్ వరకు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. దాని గురించి మీకు రానున్న వీడియోస్లో కానీ రానున్న రోజుల్లో క్లియర్ కట్గా వర్షాలు, అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు ఏర్పడే ముందు మీకు తప్పకుండా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక రాయలసీమలో ప్రస్తుతం పడబోయే వర్షాలు ఏ ఏ ప్రాంతంలో అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి అనే దాని గురించి ప్రాంతాల వారీగా మనం చూసుకుంటే కర్నూలు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు నంద్యాల పరిసర ప్రాంతాలు, బనగానపల్లి, బేతంచెర్ల పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు మనం చూసుకుంటే నల్లమల్ల పరిసర ప్రాంతాలు, శ్రీశైలం పరిసర ప్రాంతాలు కానీ, నందికొట్కూరు పరిసర ప్రాంతాలు, ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలు కానీ, డోన్ పరిసర ప్రాంతాల్లో, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు <clears throat> ఏదైతే ముఖ్యంగా మనం చూసుకుంటే ఎమ్మిగనూరుకి దగ్గరలో ఉన్న, బళ్ళారికి దగ్గరలో ఉన్న పలు ప్రాంతాలు కానీ, ఈ ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలని కూడా చూడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కడప నగరం కానీ, మైదుకూరు, పొద్దుటూరు, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట పరిసర ప్రాంతాలు, పులివెందుల పరిసర ప్రాంతాలు కానీ, బద్వేలు కానీ, ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల భారీ వర్షాల్ని మనము రానున్న రోజుల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మనం చూసుకుంటే రానున్న 10 రోజుల్లో కనీసం 3 రోజుల నుంచి 7 లేదా 8 రోజుల వరకు, అంటే తక్కువలో తక్కువగా వచ్చే 10 రోజుల్లో 3 రోజులు, ఎక్కువలో ఎక్కువగా 7 లేదా 8 రోజుల వరకు వర్షాలను చూడటానికి ఈ ప్రాంతాల్లో కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా నాయుడుపేట, సూళ్ళూరుపేట, గూడూరు, అలాగే తిరుపతి కానీ, చిత్తూరు పరిసర ప్రాంతాలు, పుంగునూరు, పలమనేరు, కుప్పం పరిసర ప్రాంతాలు, నగరి, అలాగే పూతలపట్టు, తంబళ్ళపల్లి పరిసర ప్రాంతాలు, శ్రీకాళహస్తి వైపుగా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే వెంకటగిరి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు కదిరి పరిసర ప్రాంతాల్లో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు పలు చోట్ల రానున్న 10 రోజుల్లో కనీసం 3 రోజుల నుంచి 7 రోజుల వరకు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే గుంతకల్ కానీ, తాడిపత్రి, అలాగే సింగనమల, మడకశిర పరిసర ప్రాంతాలు, కళ్యాణ్ దుర్గం, రాప్తాడు పరిసర ప్రాంతాలు, రాయదుర్గం కానీ, ఈ ఏరియాలో కూడా మనం చూసుకుంటే పుట్టపర్తి, ధర్మవరం ఈ ఏరియాలో కూడా మనకి భారీ వర్షాలు రానున్న రోజుల్లో కనీసం మిగిలిన జిల్లాలతో పోలిస్తే ముఖ్యంగా మనం చూసుకుంటే కొన్ని ప్రాంతాల్లో తక్కువగా ఉన్నప్పటికీ కూడా రికార్డు స్థాయి వర్షాలు, అంటే పడేది వర్షం గంట 2 గంటలైనా తక్కువ సమయంలో ఉరుముల తీవ్రత కానీ, మెరుపుల తీవ్రత కానీ, పిడుగుల తీవ్రత కానీ రాయలసీమ జిల్లాల్లో ఎక్కువగా వర్షాలు సాయంత్రం రాత్రి సమయాల్లో, అంటే ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నాయి, ఉక్కపోత ఉంది కాబట్టి వర్షాలు ఉండవని ఎక్కువగా అయితే ప్రజలు భావించకండి. రానున్న రోజుల్లో రాయలసీమలో కూడా మనం చూసుకుంటే ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత, ఉక్కపోత అధికంగా ఉన్నప్పటికీ సాయంత్రం సమయాల్లో, రాత్రి సమయాల్లో ఒక్కసారిగా వాతావరణం మారి తక్కువ సమయాల్లో వర్షాల తీవ్రత అధికంగా ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఉమ్మడి కర్నూలు జిల్లా, కడప జిల్లా, అనంతపురం జిల్లా, చిత్తూరు జిల్లా ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. 1-2 ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఉరుములతో పాటుగా పిడుగుల తీవ్రత అధికంగా ఉండే అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా రాయలసీమలో రానున్న రోజుల్లో ఈ రోజు నుంచి మనం చూసుకుంటే వర్షాల తీవ్రత అయితే మరొకసారి పెరగటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ కూడా ఎక్కువగా సాయంత్రం రాత్రి సమయాల్లో కొంచెం అలర్ట్గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఈ వర్షాలు అన్ని ప్రాంతాల్లో కూడా పడవు. ఉదాహరణకు మనం చూసుకుంటే మనకి ముఖ్యంగా ఆళ్లగడ్డ ప్రాంతంలో తీవ్రమైన వర్షం ఉంటే ఆళ్లగడ్డకు దగ్గరలో ఉన్న కడప ప్రాంతంలో చుక్క చినుకు కూడా ఉండదు. కాబట్టి ఈ వర్షాలు అనేవి సాయంత్రం రాత్రి సమయాల్లో అక్కడక్కడ అంటే కొన్ని ప్రాంతాలకు పరిమితం అవుతాయి. కానీ ఎక్కడైతే పడిందో దీని తీవ్రత మాత్రం కొంచెం అధికంగా ఉంటుంది. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ కూడా రానున్న 10 రోజుల పాటు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఏపీ తెలంగాణలో పడుతున్న వర్షాల తీవ్రత వచ్చే 2 వారాల పాటు ఈ నెల చివరి వరకు కొనసాగుతుంది. చాలా ప్రాంతాల్లో వర్షాలతో పాటుగా చెరువులు నిండబోతున్నాయి, వాగులు నిండి రోడ్ల మీద ప్రవహించబోతున్నాయి, ప్రాజెక్టులు పూర్తిగా నిండి చాలా లోతట్టు ప్రాంతాలు జల దిగ్బంధంలో కూడా ఖచ్చితంగా చిక్కునే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా ఈ సెప్టెంబర్ నెల మొత్తం కూడా వర్షాలు తెలుగు రాష్ట్రాలని ముంచెత్తే అవకాశాలు అధికంగా ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నుంచి రాయలసీమలో వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే ఉంది. ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. Thank you అండి.